Hi founders, good morning. మరి ఓ న్యూస్ 16లో వచ్చిన అప్లికేషన్ మరి బిజినెస్లోకి ఎంటర్ అవ్వాలంటే ప్రతి ఒక్కరు తప్పనిసరి ఖచ్చితంగా మీకు ఎన్ని మల్టీ ఐడీలు ఉన్నా కూడా ఒకటి మెయిన్గా అయితే చేసుకోండి. ఎందుకంటే ఆ ప్రధాన ఐడి అనేది మీ ఇతర ఐడీలకు మదర్ ఐడి కాబోతుంది. ప్రజెంట్ అది చేసుకున్నారంటే విన్ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్లో అది అప్రూవ్ అయిందంటే మరి దానికి ఒక లింక్ అనేది వస్తుంది. ఆ లింక్ ద్వారా మీ ఇతర ఐడీలు ఇంకా మీ చైల్డ్ ఐడీలు ఆ లింక్ ద్వారా వాటిని మీ ఐడి కింద పెట్టుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా ఓని 16లో దరఖాస్తు ముఖ్యంగా ఒక ఖాతాకు ఒక దరఖాస్తు మాత్రమే అనుమతించబడుతుంది. మీ పేరుతో ఎక్కువ ఉన్నాయి మేము సర్వే చేస్తామంటే ఒకటి మాత్రమే క్వాలిఫై అవుతుంది, మిగతాటి వేస్ట్ అవుతాయి. మీ పేరు అందులోనే ఆటోమేటిక్గా వస్తుంది. అదేవిధంగా ఈమెయిల్ కూడా కనిపిస్తుంది. ఒకవేళ మీకు కొత్త లేదా ఏదైనా మెరుగైన ఈమెయిల్ చిరునామా ఉంటే మీరు దాన్ని బాక్స్లో టిక్ చేసి మార్చుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా మీరు ఎంపిక అయితే మీ ఆహ్వానం పంపబడే ఆ ఈమెయిల్ అనేది కొత్త ఈమెయిల్ అవుతుందన్నమాట. ఇంకా మిగిలిన ప్రశ్నలు సొంతంగా ప్రతి ఒక్కరూ ఆలోచించి జవాబులు చేయాల్సి ఉంటుంది. దీనికి కొన్ని నిమిషాలు మాత్రమే పడుతుందన్నమాట. అదేవిధంగా మనకి ఈ ఓన్లీ 16 పైన 11 క్వశ్చన్ల పైన గుస్మిందర్ దిల్లాన్ సార్ వాయిస్ కూడా వచ్చింది. సార్ మనకు కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. అవేంటంటే ఓన్లీ 16లో 11 క్వశ్చన్లు ఉన్నాయి. చాలామంది ఆల్రెడీ సర్వే కంప్లీట్ చేశారు, thank you. నా వాట్సాప్ ఇప్పుడు పూర్తిగా ప్రశ్నలతో నిండిపోయింది, ఒక్కొక్కరికి నేను ఆన్సర్ ఇవ్వలేకపోతున్నాను, అందుకే కామన్గా వాయిస్ మెసేజ్ చేస్తున్నానని మనకు ఒకటి ఆడియో పంపడం జరిగింది. ఎందుకంటే సార్ వాట్సాప్ నిండా చాలామంది డౌట్లు క్వశ్చన్స్ అడుగుతున్నారంట, వాటికి అందరి కోసం ఈ ఆడియో చెప్పడం జరిగింది. మరి సార్ ఏం చెప్పారనేది ఒకసారి చూస్తే, మొదటగా నా దగ్గర మల్టిపుల్ ఐడీస్ ఉన్నాయి, వాటి ఫ్యూచర్ ఏంటి అని అడిగారు. సార్ ఏం చెప్తున్నారంటే ఇది కొత్త సిస్టమ్, ఆన్ ప్యాసివ్ నుంచి డైరెక్ట్గా ఏది క్యారీ అవ్వదు, యాసర్ మాత్రమే విక్టరీ విత్ యాస్కు ఈ బ్రిడ్జ్ అనేది అయ్యారనమాట. తర్వాత మెయిన్ ఐడి మొదట మీరు ఆన్ ప్యాసివ్లో మొదట ఎక్కడి నుంచి జాయిన్ అయ్యారో ఆ మెయిల్ ఐడితోనే సర్వే పూర్తి చేయండి. ఆ మెయిన్ ఐడితోనే మీకు మొదట లింక్ రాబోతుంది. అదర్ ఐడీస్ తర్వాత అంటే మీకు ఆ లింక్ వచ్చాక మీ ఫ్యామిలీ ఐడీస్ అంటే మీ వైఫ్ కానీ పిల్లలు కానీ ఎక్స్ట్రా ఐడీస్ కానీ జాయిన్ చేయవచ్చు. అంటే మీ పర్సనల్ డౌన్లైన్ లాగా ఒక ట్రీట్ అవుతుందన్నమాట ఆ మీ మిగతా ఐడీలు. తర్వాత మీ పిల్లలు 18 ఇయర్స్ కాకపోతే, 18 ఇయర్స్ దాటకపోతే వారి ఐడి కరెక్ట్, అంటే 18+ ఉంటేనే వాళ్ళ ఐడి కరెక్ట్గా ఉంటుంది. కానీ మైనర్స్ అయితే లీగల్ ఇష్యూ ఉంటుంది కాబట్టి వారి ఐడీస్ పెట్టకండి. కేవైసీ గురించి చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండినా ప్రాబ్లం లేదు.
ఈజీగా వెరిఫై అవుతుంది. సింపుల్ ఫార్ములా. ముందుగా మెయిన్ ఐడి సర్వే కంప్లీట్ చేసి లింక్ జనరేట్ చేయాలి. ఆ లింక్తోనే ఇంకా మీ other IDs, family members, team మెంబర్స్ను join చేయవచ్చు అన్నమాట. ఇంకా సర్వేలో కొన్ని ప్రశ్నలు మీకు ఎగ్జాక్ట్ ఆన్సర్ తెలియకపోతే ర్యాండమ్గా ఫిల్ చేయవచ్చు. రాంగ్ ఆన్సర్ ఇచ్చినా ప్రాబ్లం లేదు, ఇది కేవలం సర్వే మాత్రమే. ఎంతమంది రెస్పాండ్ అయ్యారు సర్వేకు ఆ డీటెయిల్స్ యాస్ గారు కనుక్కోవడం కోసమే. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఒక ప్రధాన ఐడిని మరి పూర్తి చేయాలనే ఆలోచన మాత్రమే. కాబట్టి ఆప్షన్స్ ఒకవేళ తప్పించినా నో ప్రాబ్లం, ఎలాంటి టెన్షన్ వద్దు. మరి చివరిగా ఏం చెప్తున్నారంటే మొదట మీ మెయిన్ ఐడి సెక్యూర్ చేసుకోండి, తర్వాత మీకు వచ్చిన ఆ లింక్తో మీ రిమైనింగ్ ఐడీస్ ఫ్యామిలీ టీమ్ను యాడ్ చేయండి. అదనమాట సార్ గారు చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరూ కంప్లీట్ అయితే చేయండి. తర్వాత ఆన్ ప్యాసివ్లో సర్వే చేయడానికి అక్టోబర్ 10 వరకు సమయం ఉంది. దయచేసి మిత్రులందరూ గమనించాలి. మనం టీం తెచ్చుకోవడానికి 4 సంవత్సరాల ముందు ఎలా కష్టపడ్డామో ఇప్పుడు ఒక్కసారి ఆలోచించి సర్వేని కంప్లీట్ చేయడంతో పాటు మీ యొక్క డౌన్లైన్లో ఉన్న ప్రతి ఫౌండర్ని కూడా సర్వే చేసే విధంగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే వారు కూడా యాక్టివ్గా ఉండాలంటే రాబోయే రోజుల్లో కొత్త కంపెనీలో వ్యాపారాన్ని కొనసాగించాలంటే తొలిమెట్టుగా భావించాలి. అందరికీ కూడా సర్వే చేయించాలి. ఇంకా మల్టిపుల్ ఐడి ఉన్నప్పటికీ మీ కుటుంబం, మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఇచ్చిన తర్వాత ఇంకా మిగిలి ఉంటే ఐడీస్ను మీ పేరు మీద సర్వే పూర్తి చేయొచ్చు. అదేవిధంగా మనం సర్వే చేసే ముందు మీ యొక్క జీమెయిల్ ఐడిని యాక్టివ్గా ఉందో లేదో చూసుకొని సర్వే చేయగలరు. యాక్టివ్గా లేకపోతే పాస్వర్డ్ మర్చిపోయి ఉంటే జీమెయిల్ మార్చుకునే అవకాశం ఇక్కడ ఇచ్చారనమాట. కాబట్టి కొత్త మెయిల్ ఐడి క్రియేట్ చేసుకుని అది కూడా వర్క్ చేస్తుందో లేదో పరిశీలించి తర్వాత సర్వేలోకి వెళ్ళి అక్కడ మెయిల్ చేంజ్ ఆప్షన్ అనేది తర్వాత సేవ్ చేసుకుని సర్వే చేయాలి. మళ్ళీ ఈ అవకాశం రాదు, ఎందుకంటే ఈ మెయిల్ పోయింది, పాస్వర్డ్ లేదు, పరిస్థితి ఏంటి, ఎవరేం చేయలేరు. కాబట్టి మీ మెయిల్ సురక్షితంగా ఇవ్వండి. పాస్వర్డ్స్ మీ దగ్గరే ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాత సర్వే పూర్తి చేయగలరని మనవి చేస్తున్నాను. తర్వాత ఆన్లైన్కు డౌన్లైన్కు సంబంధించిన ఇంకా కొంచెం క్లారిటీ ఏదంటే ప్రజెంట్ అయితే ఈ కొత్త సిస్టంలో ఆఫ్లైన్లు డౌన్లైన్లు లేవు. పాత మరియు ప్రతికూల మనస్తత్వాలను వదిలించుకోవాలి. ఆ నెగిటివ్ ఆలోచన, ఆ పాత మైండ్ సెట్. ఇప్పుడు మీకు ఆన్ ప్యాసివ్లో ఒక బృందం ఉంటే ఆ బృందం ఒకే సర్కిల్లో ఉండాలని మీరు కోరుకున్నారనుకోండి, ముందుగా ఒకరు దరఖాస్తు చేసుకొని అర్హత సాధించండి. మీ అర్హత సాధించిన లింకును అందుకున్న తర్వాత విక్టరీ విత్ యాస్ అనే లింకును మీ సర్కిల్లో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వారు మీ లింకులో నమోదు చేసుకుంటారు. ఆ సమయంలో మీరు సర్కిల్లో కలిసి ఉంచబోతున్నారు అనమాట. ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో ఆ వ్యక్తికి గొప్ప నాయకుల లక్షణాలు ఉండాలి, కంపెనీ ప్రమాణాలు తీర్చగలగాలి.
అదేవిధంగా మీ సర్కిల్కు సహాయం చేయగలగాలి. ఈ విధంగా ఆ డైరెక్షన్ అనేది ఇవ్వగలగాలి. ఏదైనా సందర్భంలో మీరు మీ సర్కిల్ని కోరుకోకపోతే, మీ సర్కిల్ సభ్యుడు మిమ్మల్ని కోరుకోకపోతే మీరు కానీ వాళ్ళు కానీ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అందుకే నాయకుడిగా ఉండడం అనేది కొంచెం చాలా బాధ్యత కూడినది అనమాట. సో ఏదేమైనా ప్రతి ఒక్కరూ బాధ్యతగా కంప్లీట్ చేయండి. అందరికీ మరి త్వరలో మెయిల్కు కేవైసీ లింకులు రాబోతున్నాయి. ఆ తర్వాతే అసలు గేమ్ స్టార్ట్ అవుతుంది. సో అంతవరకు హ్యాపీగా ఎదురు చూడండి ఇయర్ ఫౌండర్స్. ఈ వీడియోలో ఇంతే విషయాలు. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికీ సెలవు.